కన్యాం శకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం ఓంకారమమలేశ్వరం కారుల్యాం వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం వారణాస్యం విశ్వేశం త్రయంబకం గౌతమీతిరే హిమాలయేతు కేదారం కృష్ణేశం చ శివాలే జ్యోతిర్లింగాని స్వయం ప్రాతః పఠేన్నరః అన్న విధంగా ఇక్కడ ఈ పుల్లూరి నారాయణదాసు అనే ఒక స్వామివారు ద్వాదశ జ్యోతిర్లింగేశ్వరు ఒకటే ప్రాణవటం మీద పన్నెండు జ్యోతిర్లింగేశ్వర జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించాలని ఆయన సంకల్పించి ఆయా ప్రాంతంలో సౌరాష్ట్రం అనగా గుజరాతు, శ్రీశైలము, కాశీ ఇలాంటి పన్నెండు చోట్లలో కూడా తిరిగి ఆయా ప్రాంతాల నుంచి లింగాలు తీసుకొని వచ్చి ఇక్కడ ఒకటే ప్రాణవటం మీద పన్నెండు జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించబడ్డది. ఎందుకంటే ఎలాంటి కొందరు ప్రజలు ఈ అన్ని జ్యోతిర్లింగాలు కూడా దర్శనం చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. కాబట్టి ఎక్కడ చేసుకోలేని వాళ్ళు కూడా ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను ఒకటేసారి దర్శించుకొని, అభిషేకించుకొని, పూజించుకొని తత్ఫలితాలు పొందాలనేటటువంటి సదుద్దేశంతో ఆ మహానుభావుడు ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. మరి అదే ప్రాంగణం లోపల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తుల దేవాలయం కూడా ఉంది. బ్రహ్మదేవునికి ఎక్కడ ఆలయం లేదు, కానీ ఇక్కడ త్రిమూర్తులు ఆలయంగా విశిష్టంగా ప్రత్యేకంగా నిర్మించబడ్డది. ఇక్కడ అమ్మవారు భువనేశ్వరి మాత విధంగా శ్రీచక్ర ప్రతిష్టాపన కూడా జరిగింది. ఇక్కడ చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనోభీష్టాలు నెరవేరుతున్నాయి. ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆనందనామ సంవత్సరం జ్యేష్ఠ బహుళ సప్తమి రోజున ప్రతిష్ట గావించబడ్డది. మహాశక్తి సంపన్నులైనటువంటి వెంకటరమణయ్య గారి కరచం కరక కమలములతోటి ఇది ప్రతిష్ఠించబడ్డది. నాటి నుండి నేటి వరకు అత్యంత వైభవంగా దినదిన అభివృద్ధి చెందుతూ భక్తులకు కోరిన కొంగు బంగారమై ఈ భగవంతుడు అందరి కోరికలను ఈడేరుస్తూ ప్రజలందరినీ కూడా బాగా చూస్తూ ఉన్నాడు. అందరికీ విశ్వాస పాత్రులై ఇక్కడ పూజ చేసుకుంటున్నారు. మరి ఇక్కడ ఆది లోపట ఇక్కడ పశుపతినాథ స్వామి దేవాలయం అనేది ఒకటి ఉంది. స్వామివారికి స్వప్నంలో అది దృష్టాంతమైనంత వల్ల అతను ఇక్కడ వచ్చి ఆ స్వామిని చూసి ఆ తర్వాత ఈ ద్వాదశ జ్యోతిర్లింగేశ్వరం నిర్మించారు. తర్వాత ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి నాగదేవత ఉన్నది. ఆ నాగదేవత దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్టపడ్డది. కాబట్టి సర్పదోషం కలిగినటువంటి వాడు, కాలసర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు, సంతానం లేని వాళ్ళకు కూడా ఇక్కడ ఆ నాగదేవత దగ్గర పూజలు నిర్వహించడం వల్ల వాళ్ళకందరికీ కూడా సంతానము, సౌభాగ్యము, వివాహాలు కూడా జరుగుతున్నాయి. అది అందరు కూడా చాలామంది విశ్వాసంతో నమ్ముతూ జరుగుతున్న అందరు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ భగవంతునికి విశేషంగా నమ్ముతారు ఇక్కడ వాళ్ళు. ఇక్కడ ప్రతి మాసం లోపట చైత్రమాసం మొదలుకొని ఫాల్గుణ మాసం వరకు చైత్రమాసం లోపట ఇక్కడ వసంత నవరాత్రోత్సవాలు జరుగుతాయి. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం నవమి రోజున జరుగుతుంది. వైశాఖ మాసంలో విశేషంగా వైశాఖ పూజలు జరుగుతాయి. జ్యేష్ఠ మాసం లోపల ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి బహుళ సప్తమి రోజున. ఆషాఢ మాసంలో గురు పూర్ణిమ కార్యక్రమం జరుగుతుంది. శ్రావణ మాసం నాడు వాల్మీకి పూజలు అనగా పుట్ట దగ్గర పూజలు, నాగుల పంచమి విశేషంగా జరుగుతుంది. భాద్రపద మాసం లోపల వినాయకోత్సవాలు, ఆశ్వీజ మాసం లోపల అమ్మవారికి తొమ్మిది రోజుల శవ శరత్ నవరాత్రోత్సవములు, దశమి రోజున విజయదశమి పూజ, శమి పూజ. కార్తీక మాసంలో విశేషంగా నిత్య ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా నిరంతరంగా అభిషేకాలు, మరి కళ్యాణము, రుద్రహోమము, ఇలాంటి విశేష కార్యక్రమాలు, జ్వాలాతోరణము, ఆకాశ దీపారాధన, ఇలాంటి విశేష కార్యక్రమాలు జరుగుతుంది. మార్గశిర మాసం లోపల దత్త జయంతి కార్యక్రమం ఉంటుంది. పుష్యమాసం లోపల మకర సంక్రాంత్రోత్సవం, మాఘమాసం నందు ఎలాగూ ఈ శివరాత్రోత్సవాలు ఉంటుంది. మాసం నందు దాసిగారి ఆరాధన మరియు వసంతోత్సవం, ఇలాంటి కార్యక్రమాలు వైశాఖం నుంచి పాల్గొన వరకు ప్రతి నెల నెల ఈ వార్షికోత్సవాలు జరుగుతాయి. స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. విశేషంగా మహాశివరాత్రి రోజు నాడు అగ్నిగుండాలు, స్వామివారి కళ్యాణము, ఊరేగింపు, హోమాలు, ఇలాంటి విశేష కార్యక్రమాలు జరుగుతుంది. భక్తులందరూ కూడా ఇక్కడ ఈ స్వామివారిని నమ్ముతూ అందరు ఇక్కడ వచ్చి విశేష జనాదరణ పొందుతున్నటువంటి ఈ దేవాలయము భారతదేశంలోనే విశిష్టమైంది. ఎందుకంటే ఒకటే ప్రాణవటం మీద పన్నెండు జ్యోతిర్లింగాల క్షేత్రాలు ఇది ఉండకంటే ముందు ఎక్కడ లేవు. ఆ తర్వాత ఇప్పుడు ఎవరైనా ప్రతిష్ఠించే చెప్పలేము, కానీ ఇంతకు పూర్వం మాత్రం కూడా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పూర్వం ఎక్కడ లేదు. ఇదే ఈ దేవాలయం యొక్క విశిష్టత. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ్.